Studio four news కి స్వాగతం. రేషన్ మాఫియాపై కూటమి ప్రభుత్వం ఓ ప్రక్క విరుచుకుపడుతోంది. అయితే రేషన్ మాఫియాకు సహకరిస్తున్న కొందరు డీలర్లకు స్థానిక కూటమి నాయకులే మద్దతు పలకటం విస్మయానికి గురిచేస్తోంది. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం సందోలు గ్రామ పంచాయతీ పరిధిలోని నదీ మల్లాయపాలెంలో గల తొమ్మిదవ నంబర్ రేషన్ దుకాణాల్లోని బాపట్ల సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ ఫణికుమార్ తనిఖీ చేసేందుకు గ్రామానికి విచ్చేశారు. అయితే తొమ్మిదవ నెంబర్ రేషన్ దుకాణదారుడు అందుబాటులో లేకపోవడంతో స్థానిక వీఆర్ఓను ఫోన్ చేసి పిలిపించి దుకాణదారులను కూడా దుకాణంకు సంబంధించిన గోడౌన్ వద్దకు పిలిపించి గోడౌన్ తాళం తీయమని ఆదేశించారు. అయితే సదరు డీలర్ మండలంలోని ఎన్నో దుకాణాలు ఉండగా నా దుకాణాన్ని తనిఖీ చేయడానికి కారణం ఏమిటో తెలియచేయాలని సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ ఫణికుమార్ను ప్రశ్నించారు. అంతేకాక దుకాణంలో ఉన్న అవకతవకలను సరిచేసుకునేందుకు రెండు నెలల సమయం కావాలని తొలుత ఆర్జించాడు. ఎంతకీ వినకపోవడంతో మీకు చేతనైంది చేసుకోండి, షాపును ఎలా విడిపించుకోవాలో నాకు తెలుసు అంటూ సంబంధిత అధికారిపై తీవ్రంగా మండిపడ్డాడు. ఈ దుకాణం ఎస్సీ రిజర్వేషన్ ద్వారా వచ్చిందని, రెండు నెలల సమయం ఇస్తే రేషన్ దుకాణంలో జరిగినటువంటి తప్పులను సరిచేసుకుంటానని అన్నాడు.
మొత్తం ఇప్పుడు వీడికి పంపించారు.
అన్ని చోట్లకి వెళ్తా, నేను అందరికీ టైం ఇచ్చాను బాబు. ఒప్పమంటారా?
ఒక మాట సార్, మీరు చెప్పేది ఇందాక నుంచి మీరు చెప్పేది
మీ పేరు నాకు తెలియదు. ఇట్లా అందరికీ నేను టైం ఇచ్చాను, అందరికీ మూడు నెలలు టైం ఇచ్చా. ఏ షాప్ మీద పడలా నేను, ఏ షాప్ పైన కేసులు వేయాల్సిందే. ఆ పాప నాకెందుకని మూడు నెలలు టైం ఇచ్చా. టైం ఇచ్చి ఇంకా ఉద్యోగం చేయొద్దంటే ఏం చేయాలి నేను? అర్థం కాదు.
ఒక్క ఇప్పుడు కొత్త సంవత్సరం సార్, అయిపోయింది అయిపోయింది ఆడికి కూడా అదే
ఇందాక మీరు అన్నది కరెక్ట్. ఈ పాత రోజులు కావు ఇవి, ఇవి పాత రోజులు కావు. ఉద్యోగం జాగ్రత్త చేయాలి, వాళ్ళ షాప్ జాగ్రత్త చేయాలి, అది లెక్క. ఇంతకుముందు లాగా చేతులు లేని పరిస్థితులు కాదు ఎవరివి.
తెలుసు సార్, మాకు తెలుసు ఆ విషయం. అందుకే ఇది చెప్తున్నాగా ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్.
ఎట్లా అవుతాయి ఛాన్స్? మూడు నెలలు పెట్టి ఛాన్స్ ఇస్తున్నా కదా అందరికీ, ఇంకా ఛాన్స్ ఎక్కడ ఉంది?
ఇప్పుడు నుంచి నువ్వు కరెక్ట్గా ఫోన్ ఆడారా, టచ్లో ఉండాలి వీళ్ళకి.
ఇంకా అదే లేదు. మళ్ళీ వాళ్ళని మీరు ఛాన్స్లే పాడలేదులే, కానీ ఒక ఛాన్స్ ఇస్తూ పోతే ఉద్యోగం చేసినట్టు నేను ఇంకా. ఏ అధికారులు నిద్రపోతున్నారు, తూలుతున్నారు, అదే మత్తులో జోగుతున్నారు అన్నారు, వస్తాను మమ్మల్ని.
ఆ! ఆ! అవును వాస్తవం.
ఏ కంప్లైంట్ ఉంది? పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పోయాడండి ఆయన, సమాచారం ఉంది వెళ్ళాడు.
అవునవును. అవునవును.
నాకు సమాచారం ఉంది, నేను వచ్చాను. రావద్దంటావా?
అవును.
ఏ కంప్లైంట్ లేకపోతే ఎందుకు వచ్చి అడుగుతున్నావు నన్ను నువ్వు? తప్పు కదా.
తప్పేలే.
పై కులాలు తెస్తున్నారు ఉద్యోగాల్లోకి.
కులాలు ఎవరేం
ఏం లేదండి అది.
నేనే దొరికాను మీకు అంటాడు నన్ను.
తేలేదు సార్.
ఉద్యోగాలు చేయొద్దంటారు ఇంకా. అంటే అంతకాళ్ళ జుట్టు పట్టుకుని ఎట్టా మీరు? నాకు అర్థం కాదు. ప్రతి ఊళ్ళో ఈ విధంగా చేస్తే నేను ఉద్యోగం ఎక్కడ చేసుకోవాలి ఇంకా?
ఈ
నేను
ఈ రెండు నెలలు టైం ఇవ్వండి సార్, మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది కాబట్టి.
ఇబ్బంది ఉందమ్మా, నేను చెప్తున్నా కదా. డీలర్లలో అండి ఈ రోజుల్లో వందకి తొంభై తొమ్మిది మంది పేదవాళ్ళే, డౌటే లేదు దానిలో.
ఆహా! అది.
అట్లా రెండు నెలలు బట్టి బ్యాలెన్స్ కనబడుతుంది వీళ్ళ దగ్గర.
ఆ! ఆ!
వచ్చిన పాపను పోలా ఆన్లైన్లో నేను చూస్తున్నా, రాష్ట్ర లెవెల్లో అందరూ చూస్తారు దాన్ని.
ఆ!
తెలుసా మీకు ఎందుకు బ్యాలెన్స్ ఉంది పంపిణీ చేయట్లేదండి చెప్తున్నారు.
ఆ బ్యాలెన్స్ ఉంది కాబట్టి మీరు పంపించట్లా. ఆ!
వీళ్ళు ఆన్లైన్ తెలిసి ఎట్లా ఉంటుందో, ఏ నిమిషానికి వేలు ముద్ర వేస్తే ఏ కార్డు దాడికి ఆ కార్డులో ఏ నెంబర్ గల పేరుకి వ్యక్తి కూడా ఇచ్చారో తెలుసు మాకు. ఆన్లైన్లో ఆన్లైన్లో ఏ కుటుంబ సభ్యుల్లో ఎవరు తీసుకెళ్ళారో తెలుసు మాకు.
అంతేగా. హ్మ్. తంబు.
మీకు ఇచ్చిన తర్వాత నాకు ఇచ్చిన తర్వాత మా ఇద్దరి మధ్య ఎంత గ్యాప్ ఉన్న టైం కూడా తెలుస్తుంది మాకు ఆన్లైన్లో. ఇప్పుడు అట్టుంది సిస్టమ్ తెలుసా? ఇవన్నీ తెలియక చాలామంది పొరపాటు పడతారు, వీళ్ళు నిద్రపోతారని.
పాత రోజుల్లాగా ఉంది. హ్మ్.
ఇంత ట్రాన్స్పరెంట్ ఉండే వ్యవస్థ ఎట్లా వదులుతామండి మేము? కార్డు కాయ కార్డు దాడికి ఎంత గ్యాప్ ఉంది టైం కూడా మాకు తెలుస్తుంది.
बोल रहा
మధ్యలో ఎండి పోయింది ఆపుకున్నాడా, నిద్రపోయాడా, గంటాకి ఇచ్చాడా తెలుసు మాకు.
హ్మ్.
దాన్ని బట్టి మేము అనుమానం పడి వచ్చేస్తాం.
అంతేగా మళ్ళీ ఎవరో చెప్పక్కర్లా.
ఇంత క్లియర్గా ఉంది వ్యవస్థ, ఎట్లా వదలమంటారండి? రెండు రోజులు బట్టి రెండు నెలల బట్టి నీకు స్టాక్ రావట్లేదంటే, నీకు సేల్స్ కావట్లేదంటే ఏం చేయండి పరిస్థితి అడగరా మమ్మల్ని ఎవరు?
అట్లాంటప్పుడు ఎవడో కంప్లెయింట్ ఆ!
ఇంకెవరు చెప్పాలి కంప్లైంట్ చెప్పు నీకు? మూడు నెలలు నా పై వస్తాడయ్యా, ఈ క్వశ్చన్ నన్ను వేస్తాను, నిన్ను చేసిన క్వశ్చన్ నేను నన్ను వేస్తాను, ఏం చెప్పుకోవాలి సమాధానం?
అవును. ఆ!
మీకైనా మీ ఊళ్ళో వాళ్ళు నాలుగు ఉంటారు చెప్పేవాళ్ళు. నన్ను అడిగితే ఏమండి వీళ్ళు మామూలు మత్తులో జోగుతున్నారు అంటారు మమ్మల్ని.
చెప్పేస్తారు ఏముంది.
కనీసం నూట పద్నాలుగు క్వింటాల్లో ఇరవై క్వింటాలు లేకపోయినా పర్లేదండి, ఇరవై క్వింటాలు లేవు కూడా తెలియదు నీకు. నన్ను ఎట్లా దగ్గర గ్యారంటీ ఉంచమంటావు స్టాక్, నిన్ను వదిలేయమంటావు చెప్పు? నా ఉద్యోగం కాను ఇప్పుడు.
अच्छा देखो, महीने में कवर कर लेता मैं। बोल बोल तो होना वस्तु कवर कर लेता मैं। थोड़ा गारंटी बोल।
అమ్మా మరి అడగద్దమ్మా దయచేసి, మీకు అరగంట ఏంది వెళ్ళమని చెప్పి మిమ్మల్ని.
పోనీ.
ఆ మాట ఏం చేసుకుని చేసుకోపో, నేను దొరికింది నీకు, ఇవే నన్ను అనేది
అసలు అదే మాట్లాడుతున్నారు. మొత్తం పలుకుతుంది.
సార్ మిస్టేక్
ఉన్నారు ఏమన్నా చెప్పు. పర్లేదండి వదిలేయండి, ఇద్దరు గ్యారంటీ ఇచ్చి వెళ్ళిపోతా నేను, ఇద్దరు చాలు చాలు నాకు.
ఆగరు మేడం గారి కుర్చీ.
వచ్చింది. నేను ఏదో చేసుకున్నాను. నేను జనాలకి ఇవ్వకపోతే, మీరు వచ్చి కంప్లైంట్ ఇవ్వకపోతే నా ఉద్యోగం తీసేయండి, దాంట్లో ఇబ్బంది లేదు సార్.
ఏమైతే దగ్గర నూట పద్నాలుగు క్వింటాలు లేవు, నూట పద్నాలుగు క్వింటాలు లేవు నీ దగ్గర.
నేను ఎస్సీ రిజర్వేషన్ కిందగా వచ్చింది ఇది కూడా.
కాదమ్మా, నూట పద్నాలుగు క్వింటాలు లేవు నీ దగ్గర, ఏమిస్తావు
నేను నేనేం కోపడాల్సిన అవసరం లేదు సార్. నేను నాకు టైం ఇవ్వండి, ఒక నెల రెండు నెలలు అంటున్నా. ఇప్పుడు ఈ రెండు నెలలు నాకు టైం ఇవ్వండి సార్.
నీకు? రెండు నెలల క్రితం చెప్పాము స్టాక్ అనేది ఉండాలని.
ఈ నెల నెక్స్ట్ మంత్ నేను నేను బతిలాడే కదా సార్ మిమ్మల్ని.
బతిమాలటం ఎందుకు? స్టాక్ కరెక్ట్ పెట్టుకోవాలిగా.
బతిమాడుతూ అంటే నాకు ఇంట్లో పరిస్థితి బాగాలే, నేనేం ఉన్నోడిని కాదు లేనోడిని. ఇప్పుడు నాకు పరిస్థితి
లేట్ చేస్తావు, లేను లేను కాబట్టి నువ్వు తెచ్చుకోలేవు కాబట్టి నేను అడుగుతున్నా.
తెచ్చుకుంటాననే చెబుతున్నా సార్.
ఎట్ట తెచ్చుకోగలవు నువ్వు?
లోన్ లోన్ పెట్టుకున్నా సార్. ఒక లక్ష రూపాయలు వస్తే బియ్యం కొను బియ్యం కొనుక్కొచ్చుకుంటా సార్.
ఎట్ట తెచ్చుకోగలవు? ఎక్కడి నుంచి తెస్తావు?
నేను బయట నుంచి తెచ్చుకుంటా సార్.
ఎట్టా కొంటావు?
అవసరమైతే మిల్లుల నుంచి అయినా నేను కొనుక్కొచ్చుకునే ఇస్తాను సార్.
ఎక్కడి నుంచి తెచ్చుకుంటావు?
రెండు నెలలు టైం ఇవ్వండి. మిమ్మల్ని బతిలాడుకున్నా కదా సార్ నేను.
అది పద్ధతి కాదు కదా, అది పద్ధతి కాదు కదా, తెలుసుగా నీకు.
పద్ధతి కాదనే కదా సార్ మీ మెసేజ్ కూడా నేను రిప్లై ఇస్తుంది.
మరి ఏమి ఇచ్చే మెసేజ్ రిప్లై నువ్వు?
ఎన్నిసార్లు పెడతాను ఓకే సార్ సరే సార్ అని.
మరి పెడితే ఉపయోగం ఉంది, స్టాక్ కలవాలిగా, స్టాక్ కలవాలిగా అయ్యా.
నాకు రెండు నెలలు టైం ఇవ్వండి సార్ అని చెబుతున్నా కదా సార్. ఒక నెల రెండు నెలలే కదా సార్ నాకు టైం ఇవ్వమంది. వాళ్ళు నేను నేను ఎవరిని ఫోన్ చేయలేదు సార్. నా కోసం వంద మంది వచ్చినా నాకు అవసరంలా.
ఎవరికి ఫోన్ అక్కర్లేదమ్మా, ఎవరికి ఫోన్ చేయటం కాదు,
నేను మిమ్మల్ని బట్టి గౌరవం బట్టి నేను హాస్పిటల్కి వెళ్ళి తెనాలి నుంచి ఏ పెద్దపూడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాం సార్ మేము.
నాకు తెలుసు, హాస్పిటల్కి వెళ్తాను తెలుసు నాకు, వచ్చి వెళ్ళావు, నువ్వు చూసుకుని రమ్మన్నా నిన్ను, అర్థమైందా? నాకు ఈ పాస్ మిషను ఆ రోజు తీసుకురా, ఎక్కడున్నాయి చెప్పు, ఎక్కడున్నాయమ్మా? ఈ పాస్ మీట్ ఎక్కడుంది?
ఇక మీరు అంత కూడా మేము చెప్పిన దానికి కూడా మీరు వినకపోతే ఇంక మేము ఏం చేయలేము సార్.
వినేదేంటయ్యా, ఎన్నాళ్ళు ఉద్యోగం చేసుకోవాలి నువ్వు చేయొద్దంటవా?
మీకు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు సార్? నా తరపు నుంచి ఎవరు కంప్లైంట్ ఇచ్చారు?
ఏం కంప్లైంట్ కావాలి నీకు? దగ్గర స్టాక్ ఎంత ఉంది చెప్పు నాకు.
అంటే మీరు నా దగ్గరికి వస్తానికి కారణం ఏంది అసలు?
దగ్గర స్టాక్ ఎంత ఉంది చెప్పు.
నా స్టాక్తో కాదు సార్. ఇప్పుడు ఒక షాపు ఒకరి దగ్గరికి వచ్చారంటే మీరు గ్రూప్ సభ్యులు అందరి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి అందరి దగ్గర ఫోటోలు దిగి అన్ని షాపులు ఎంక్వైరీ చేసి నా షాప్ తీయండి, ఇక తీయండి పంచాయత్ నా షాప్ నేను తీపించుకుంటా, వీడియో తీసుకున్నా నా షాప్ నేను తీపించుకుంటా, నా షాపే నేను తీపించుకుంటా సార్.
వెళ్తా వెళ్తా అన్నీ వెళ్తా అన్నీ వెళ్తా.
నేనే కూలి పనికి వెళ్తా.
అర్థమైంది కమ్మా, అర్థమైందిగా నాకు.
ఇంకెంత విలువ ఇవ్వాలి? ఈ అమ్మ గ్రూపులో ఒక్కడు ఒక్కడు ఉంటాడు, ఒక్కడు వాడు ముప్పై మంది రిప్లై ఇస్తున్నారా సార్ గ్రూపులో సభ్యులు?
నాకు ఎందుకే ఎవడిస్తే ఎవరు రిప్లై అయిపోతాయి,
ఏం సార్
అంటే నా కడుపు కొడితే ఏం చేస్తారు సార్ మీరు?
ఎవరు రిప్లై ఇస్తే నాకు
బతిలాడుతున్నా మీరు కనికరం లేకుండా చూపిస్తే ఇంక నేనేం చేసేది సార్?
ఏం ఏమైతురా అడుగు.
అందరు బతిలాడతారంటే అందరి దగ్గరికి వెళ్తేనే కదా సార్ మీకు తెలిసేది. వదిలేసి మరి నా ఒక్కరి దగ్గరికి బతిలాడినప్పుడు వెళ్ళొచ్చు కదా సార్.
ఎవరి దగ్గర వదిలేసా?
మరి ముప్పై సంవత్సరాలు మీ ఎక్స్పీరియన్స్ సార్, నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఊర్లో ఒక్క రిమార్క్ లేకుండా చేసుకుంటున్నాం సార్ మేము.
ఎవరి దగ్గర వదిలేసా? రిమార్క్ లేకుండా స్టాక్ లేకపోతే రిమార్క్ కాదా?
రిమార్క్ ఏముంది సార్? నా బియ్యం టయానికి ఈకపోతే కంప్లైంట్ పెడితే రండి సార్ మీరు.
స్టాక్ లేకపోతే రిమార్క్ కదా? స్టాక్ లేకపోతే రిమార్క్ కాదా?
సార్ అట్లని కాదు సార్, తప్పే అది, తప్పు నేను అంటలా. నా బియ్యంకి నేను నా ఊరు జనం ఏదన్నా కంప్లైంట్ ఇచ్చారు అంటే నేనే అసలు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే నేను వెళ్ళిపోతా సార్. నేను అసలు మాట్లాడను, ఎందుకంటే వాళ్ళ మీద
ఈ విధంగా మాట ఎవరిస్తారు కంప్లైంట్? ఈ విధంగా మాట్లాడుతున్న అధికారితోనే ఎవరిస్తారు కంప్లైంట్?
కంప్లైంట్
అధికారితో నువ్వు ఇట్లా మాట్లాడుతుంటే ఇంకా సామాన్య జనం ఏమంటారు నీకు దీన్ని?
అధికారితో మీకు ఎంత గౌరవం ఇచ్చి నేను కాళ్ళ దగ్గర కూర్చున్నా సార్.
గౌరవం అడుకోవాలమ్మా, గౌరవం అడుకోవాలమ్మా. నేను మీకు గౌరవం ఇస్తున్నా. నిన్నేమో నేను తోలాడలేదే, నిన్నేం తోలాడా నేను నిన్నేమన్నా రాయద్దా?
నాకు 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 కేసు రాసేది ఏంటి సార్? బాయ్ ఒక మొదటిసారి వచ్చారు
మొదటిసారి ఏంటి ఇంక నా ఉద్యోగం ఇంతేనా? ఇద్దరు చెప్పుకుంటూ పోతావా నా ఉద్యోగం?
సార్. నాకు నేను ఇంకో తండ్రి చనిపోతే వచ్చింది డీలర్నే సార్ నేను.
నువ్వు సరిగ్గా పెట్టు, నువ్వు సరిగ్గా పెట్టు. అందరు పేదవాళ్ళే. డీలర్స్ డీలర్లో డీలర్లో గొప్ప వాళ్ళు ఎవరు లేరు బాబు.
నేను మొదటి నుంచి మేము ఆస్తులు మేము కాదు సార్.
డీలర్లో గొప్ప వాళ్ళు ఎవరు లేరు, అర్థమైందా?
అరే ఆయన చెప్పేది ఏంట్రా, ఎందుకు అర్చుకుంటావు వచ్చిద్దా?
డీలర్లో గొప్ప వాళ్ళు ఎవరు లేరు. మూడు నెలల బట్టి అందరూ చెప్తున్నాను నేను. మూడు నెలల బట్టి జాగ్రత్త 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 చెప్తున్నాను. స్టాక్ స్టాక్ షాపుకి వస్తే ప్రతిపాలన ఉపయోగం ఉండదు, జాగ్రత్త పెట్టుకుని స్టాక్ అన్న. నూట పద్నాలుగు క్వింటాల బియ్యం లేదు అక్కడ. ఏం చేయమంటావు? కేసు రాకుండా చెప్పు. దానికైనా గే గే అంటాడు ఇప్పుడు నన్ను.
నాకు ఒక రెండు నెలలు టైం ఇవ్వండి సార్ అని చెబుతున్నాను కదా సార్.
ఏమ్మా
రెండు నెలలు టైం ఇవ్వండి సార్ అని చెబుతున్నా.
టైం ఇవ్వాలి ఇంకా నీకు? మూడు నెలలు బట్టి చెప్తాను అందరికీ నేను, నీకు టైం ఇవ్వాలా?
మూడు నెలలు కాదు సార్, నా దగ్గర పోయిన నెల సార్ వచ్చింది.
ఎవరు చెప్పాలే స్టాక్ కరెక్ట్గా పెట్టుకోమని? ఎవరైనా చెప్పాలి నీ స్టాక్ కరెక్ట్ పెట్టుకోమని? అమ్ముకొని చెప్పింది గవర్నమెంట్ నిన్ను.
అని చెప్పలేదు సార్.
బూతులు తిట్టుకుంటూ పోతున్నావు నువ్వు నన్ను.
నిన్ను బూతులు ఏం తిట్టలేదు సార్ నేను, అసలు ఒక మాట అనలేదు సార్. నేను వెళ్ళిపోతున్నా, మీరు చేసేది ఎడితిరిగి చేస్తారని అన్నాను కానీ బూతులు ఒక మాట అనలేదు సార్ నేను. బూతులు అనేవాడిని అయితే ఎక్కడ దాకా ఎత్తుకుండేవాడు, నీ ఉద్యోగం ఎందుకు చేసేవాడు సార్? నాకు ఉండదానికి
బాబు ఎప్పుడు కూడాను ప్రభుత్వం చెప్పింది చేయాలి కానీ మనం మన ఇష్టం వచ్చింది చేసి మరి మరి
మీరు ఇంతకు ముందు చేసినట్టు ఉండదు. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఏడ లిస్టులు ఉన్నా మొత్తం లాగమంటున్నారు. ఇంతకుముందు రిక్వెస్ట్లు
అని అంటాడు, మిగతా అందరికీ తీయమంటాడు. టైం వస్తే నాకైనా ఎవరికైనా టైం రావాలి, అర్థమైందా?
ఏ
టైం వస్తేనే.
ఏదైనా మనం చెప్పుకునే దాంట్లో నీకు మూడు నెలల నుంచి చెప్తున్నారంట, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉంటే కొంచెం పోతాను.
రెండు నెలలు టైం ఇవ్వండి.
ఒకటి కాదు నాన్న.